మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. రామలక్ష్మి పెళ్లి శుభలేఖని ఇక ముక్కలు ముక్కలుగా చేసేస్తుంది. ఆ ముక్కలన్నింటినీ శౌర్య ముఖంపై విసిరి కొడుతుంది. ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటుంది. రామలక్ష్మి ఏమైందమ్మా చెప్పమ్మా అని ప్రమీల రవీందర్ అడుగుతూ ఉంటారు. రామలక్ష్మి ఇక ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అలా ముక్కలన్నీ కూడా శౌర్య ముఖంపై విసిరి పడేస్తుంది. ఇక శౌర్య దానికి చాలా బాధపడుతూ ఉంటాడు. రామలక్ష్మి వెళ్ళిన తర్వాత, రే శౌర్య ఎందుకురా ఆ అమ్మాయి ఇలా చేసింది, అసలు ఏం జరిగిందో చెప్పరా అని ప్రమీల రవీందర్ ఇద్దరు అడుగుతూ ఉంటారు. శౌర్య ఇక ఏమీ మాట్లాడకుండా ఇక బాధపడుతూ ఉంటాడు. ఆద్య ఏడుస్తూ తన గదిలోకి వెళ్తుంది. రెండు సూట్ కేసుల్ని బయటకు తీసి అందులో తన బట్టలను బయటకు పెట్టుకుంటుంది. అప్పుడే జానకి అక్కడికి వచ్చి ఆద్య ఏం చేస్తున్నావు అని జానకి అడుగుతూ ఉంటుంది. ఆద్య ఇక ఒకసారిగా ఈ చాలా ఎక్కువగా ఏడుస్తూ జానకిని హగ్ చేసుకుంటుంది. పెద్దమ్మ నాన్న వెంటనే అమెరికా వెళ్ళిపోవాలని చెప్తున్నాడు, అందుకే బట్టలు సర్దుతున్నాను పెద్దమ్మ అని చెప్తూ ఉంటుంది ఆద్య. కిషోర్ ఇద్దరు ఇలాంటి పని ఎక్కడ చేస్తాడని నాకు ముందే అనిపించింది, అతను రమ్మంటే మాత్రం నేను వెళ్ళిపోవడం ఏంటనా ఆద్య అని జానకి ఇక చెప్తూ ఉంటుంది. నాకు కూడా వెళ్ళాలని లేదు పెద్దమ్మ, కానీ నాన్న వినట్లేదు అని ఆద్య ఇక ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడే జానకి ఆద్య పెట్టుకున్న కాస్త బట్టల్ని తీసేస్తుంది, పక్కన పెట్టేస్తుంది. నాతో రా అంటూ ఆద్యని లాక్కు వెళ్తుంటుంది. ఎక్కడికి పెద్దమ్మ అని ఆద్య అడుగుతున్నా కూడా నాతో రమ్మని చెప్తున్నాను కదా అని జానకి ఆద్యని చేపట్టుకుని రఘురామ్ దగ్గరికి తీసుకొస్తుంది. ఏమైంది జానకి అని రఘురామ్ అడుగుతాడు. ఆద్య అమెరికాకి వెళ్ళిపోతుందంటండి, కిషోర్ గారు తీసుకువెళ్ళిపోతున్నారంట అని జానకి అంటుంది. మరి పెళ్ళి అని రఘురామ్ అడుగుతూ ఉంటాడు. పెళ్ళి అమెరికాలోనే జరుగుతుంది, ఈ పెళ్ళి ఆగే ప్రసక్తే లేదు అని చెప్పేశారు పెదనాన్న అని ఆద్య ఇక బాధపడుతూ ఉంటుంది. ఏ విషయాన్నంతా చెప్తుంటుంది. అమెరికాలో నీ పెళ్ళి జరిపించడానికి పూలమాలలు దొరకచ్చు, పంతులు దొరకచ్చు, బంధువులు దొరకచ్చు, కానీ ఈ తల్లిదండ్రులు దొరకరమ్మా. కిషోర్ ఒక్కడే తండ్రిగా ఈ పెళ్ళిని ఎలా చేద్దామనుకుంటున్నాడు? ఈ అమ్మ నాన్నలు లేకుండా ఎలా చేయిస్తాడమ్మా కిషోర్ని పెళ్ళి అని రఘురామ్ అడుగుతూ ఉంటాడు. ఎలా జరిపించుకుంటే ఏంట్రా, మనల్ని వద్దనుకున్న తర్వాత అవన్నీ మనకెందుకు అని బామ్మ అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా, కిషోర్ ఆవేశంతో మనల్ని వద్దనుకుండొచ్చు, కానీ ఆద్య మన ఇంటి అమ్మాయమ్మా, మన అమ్మాయిని మనం ఎలా కాదనుకుంటాం? రామలక్ష్మితో పాటే ఆద్యను కూడా నా సొంత కూతుర్లని చూసుకున్నాను. ఇలా మనస్పర్ధలు వచ్చినంత మాత్రాన ఆ భావం మారిపోతుందా ఏంటి? నా ఇద్దరి కూతుర్ల పెళ్ళి ఒకే రోజు ఒకే మండపంలో జరిపిస్తానని ఊరందరి ముందర చెప్పాను. మరి ఆద్య ఇలా వెళ్ళిపోతే నేను ఎలా జరిపించను? లేదు, నేను చెప్పినట్లుగానే, నేను మాట ఇచ్చిన విధంగానే నా ఇద్దరి కూతుర్ల పెళ్ళి ఒకే మండపంలో ఒకే రోజు నేను జరిపించి తీరుతాను. అప్పటిదాకా నువ్వు ఆగాలమ్మా ఆద్య అని చెప్తుంటాడు. ఆపడానికి నేను చాలా ప్రయత్నించి చూశాను పెదనాన్న, కానీ ఆగడం లేదు, ఎంత చెప్పినా వినడం లేదు అని ఆద్య అంటుంది. ఆ గొడవల వల్ల ఇంత గొడవ వచ్చింది, సరే నేనే వెళ్ళి మాట్లాడతాను అని రఘురామ్ అంటాడు. దానికి అందరూ ఇక షాక్ అయి అలాగే చూస్తుంటాడు. మీరు వెళ్ళి మాట్లాడతారా? వద్దండి, మళ్ళీ ఏం గొడవతో జరుగుతుందో ఏమో అని జానకి చెప్తుంది. నేను గడువు గురించి మాట్లాడడానికి వెళ్ళడం లేదు జానకి, పెళ్లి గురించి మాట్లాడడానికి వెళ్తున్నాను అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. నీ ఎంత చెయ్యి వేసిన వాడి దగ్గరికి వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడడం ఏంటన్నయ్య అని శివరాం అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, ఇంత జరిగిన తర్వాత నువ్వు వెళ్ళి మాట్లాడడం కరెక్ట్ కాదనిపిస్తుంది అని పద్మ కూడా అంటూ ఉంటుంది. అవును బావగారు, మీరు వెళ్ళకపోవడమే మంచిది అనిపిస్తుంది అని పార్వతి కూడా చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్ళకపోతే పెళ్ళి ఆగిపోతుంది, ఆద్య అమెరికా వెళ్ళిపోతుంది, నేను ఇచ్చిన మాట మాటగానే మిగిలిపోతుంది, పదమ్మ ఆద్య అని రఘురామ్ అంటూ ఉంటాడు. వద్దు పెదనాన్న, ఇప్పుడు మీరు పెద్ద మనసు చేసుకుని మాట్లాడడానికి వచ్చిన నాన్న వినకపోతే అది మీకు అవమానం అవుతుంది. ఇప్పుడు నాన్న చేసిన దానికే బాధపడుతున్నారు, వద్దు పెదనాన్న అని ఆద్య చెప్తూ ఉంటుంది. పర్లేదమ్మా, కిషోర్ వినోలా నేను మాట్లాడతాను కదా, అవసరమైతే నేను క్షమాపణ అయినా చెప్తాను అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. అవసరమైతే క్షమాపణ చెప్పైనా నేను కిషోర్ని ఒప్పిస్తానమ్మా, పదమ్మా అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇంతకంటే ఇంకొక విడ్డూరం ఏ ఏమైనా ఉందా రఘు? అసలు నిన్ను తప్పుగా అపార్థం చేసుకొని నీ పైన చేయి చేసుకున్న వాళ్ళకి నువ్వు క్షమాపణ చెప్పడమా? అసలు నా రఘు ఇంతకు ముందు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు అని బామ్మ కూడా చెప్తుంటుంది. అవునమ్మా, ఇప్పుడు నేను నీ కొడుకు రఘురామ్గా అక్కడికి వెళ్ళటం లేదు. ఒక కూతురికి తండ్రిగా పెళ్లి జరిపించాలన్న బాధ్యతని నెత్తి మీద వేసుకొని, భుజాల మీద వేసుకొని ఆ బాధ్యతని నెరవేర్చడానికి మాత్రమే వెళ్తున్నాను. ఈ కూతురి పెళ్లి గురించి ఆ తండ్రి ఆలోచించకపోయినా కాళ్ళు కడిగి కన్యాదానం చేసే తండ్రిగా ఈ తండ్రికి అవసరమమ్మా అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక ఆద్య చాలా ప్రేమగా రఘురామ్ని హగ్ చేసుకుంటుంది, కంటతడి పెట్టుకుంటుంది. పదమ్మా అని రఘురామ్ చేపట్టుకుని తీసుకువెళ్తాడు. నేను కూడా వస్తానన్నయ్య అని శివరామ్ అంటాడు. వద్దు శివ అని రఘురామ్ ఆద్య బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక రఘురామ్ ఆద్యని బైక్ బైక్లో ఎక్కించుకొని కిషోర్ దగ్గరికి బయలుదేరి వెళ్తారు. ఇక ఆదిత్య వాళ్ళ అమ్మా నాన్నతో ఒక రెస్టారెంట్లో కూర్చొని ఉంటారు. ఆయనేమో ప్లేట్ నిండా ప్లేట్ నిండా మూలికలు పెట్టుకొని తింటూ ఉంటాడు. ఇక ఆదిత్య జరిగిందంతా కూడా మొత్తం వివరిస్తూ ఉంటాడు. ఆయన తన కోపాన్నంతా కూడా ఆ మూలికల్లో ఉన్న రసాన్ని పీల్చుకోవడానికి ఉపయోగిస్తూ, రే అంతా అర్థమైంది కానీ నాకు ఒక్క విషయం అర్థం కావటం లేదురా అని చెప్తూ ఉంటాడు. ఏంటి డాడ్ అని ఆదిత్య అంటాడు. ఆద్య ఆద్య ఇప్పటికీ మనతో లగేజ్ సర్దుకొని అమెరికా వచ్చేస్తుందా, మనతో పాటే వచ్చేస్తుందా చెప్పు అని అడుగుతూ ఉంటాడు. అంటే డాడీ, అంకుల్ ఆద్యని చంపపగలేలా వార్నింగ్ ఇచ్చి లగేజ్ సర్దుకొని రమ్మని చెప్పి పంపించాడు. ఆద్యము గుండెలు పగిలేలా ఏడుస్తూ సర్దుకోవడానికి వెళ్ళింది. మరి తను వస్తుందో అక్కడే ఉండిపోతుందో నాకు కూడా డౌట్గానే ఉంది అని ఆదిత్య అంటాడు. అప్పుడే సర్వర్ వస్తాడు. ఆయనకి బిర్యానీ వడ్డిస్తూ ఉంటాడు. అప్పుడే అతను ఒక స్పూన్ బిర్యానీ నోట్లో పెట్టుకుంటాడు. తూతూ అని ఊసేస్తాడు. వెంటనే సర్వర్ చెంప పగలగొడతాడు. ఏంట్రా ఏంట్రా ఇది ఇది తినడానికి వడ్డించావా లేక ఊసేయడానికి వడ్డించావా? ఇలాంటిది ఎవరైనా వడ్డిస్తారా? తీసుకెళ్ళు, తీసుకెళ్ళి మంచి తీసుకురా అని అతనికి చెప్తూ ఉంటాడు. అతను ఇంకేం మాట్లాడకుండా సరేనని అక్కడి నుంచి వేరే బిర్యానీ తీసుకెళ్ళడానికి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే వాళ్ళ నాన్న కోపంగా, రే ఆదిత్య, ఫుడ్లో కొంచెం టేస్ట్ తగ్గైతేనే నేను అస్సలు ఒప్పుకోను. అలాంటిది నీ పెళ్ళికి నీ ఈ ప్రేమ అడ్డు వస్తుందంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను, ఎందుకు ఒప్పుకుంటాను, చంపేస్తాను అని ఆయన చెప్తూ ఉంటాడు. ఆద్యనా అని భార్య అడుగుతుంటుంది. ఆద్య మనసులో సీనుగాడు దక్కించుకున్న ప్రేమను చంపేస్తాను, కుక్క పిల్లల ఆద్య మనవాడి వెనుక అమెరికా వచ్చేలా చేస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉండు, కాబోయే కోడల ప్రేమకి రెస్ట్ ఇన్ పీస్ ఇచ్చేసిస్తాం మేమిద్దరం అని ఆయన చెప్తూ ఉంటాడు. ఇంకా వెంకట్రావు బాగా తాగి తోలుతూ రోడ్లో నడుస్తూ వస్తూ ఉంటాడు. అప్పుడే సీను ఆటో దిగి నడుచుకుంటూ వెళ్తాడు. వెంకట్రావు ఎదురొచ్చి కింద పడిపోతూ ఉంటాడు. ఏంటి నాన్న పొద్దున్నే మొదలెట్టావా అని సీను అడుగుతుంటాడు. బాధ నాన్న, చాలా బాధ అని సీను చెప్తాడు. ఏమైంది నాన్న, ఎందుకు ఏమైంది నాన్న, ఎందుకు బాధ అని సీను అడుగుతుంటాడు. అది కాదు, నాకు కాదు నాన్న, మీ మామయ్యకి బాధ, తట్టుకోలేకపోయి నేను ఇలా తాగేశాను అని. ఏమైంది నాన్న, నేను మామయ్యతో ఫోన్ మాట్లాడమని చేస్తే పెద్దమ్మ ఫోన్ మాట్లాడి ఇంటికి రా మాట్లాడుకుందాం అని మామయ్యకి ఫోన్ కూడా ఇవ్వలేదు, ఏమైందో చెప్పు నాన్న అని సీను అడుగుతూ ఉంటాడు. అది నాన్న నేను చెప్పలేను నాన్న అని వెంకట్రావు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రభాస్ ఫ్రెండ్ అక్కడ ఎదురుకు వస్తారు. మీ నాన్నకి నోరు తిరగలేక చెప్పలేకపోతున్నాడు, నేను చెప్పనా సీను అని ప్రభాస్ చెప్తూ ఉంటాడు. రే మా కుటుంబ విషయంలో నీకేం తెలుసు, వెళ్ళరా వెళ్ళు అని సీను ఇక కోప్పడుతూ ఉంటాడు. అతి చేయకుండా వెళ్ళరా వెళ్ళు అని సీను అంటాడు. ఇది మీ కుటుంబం లోపల జరిగిన సంఘటన కాదు, కుటుంబం బయట నడి రోడ్డులో ఊరి జనాలందరి ముందర జరిగింది. మీ కుటుంబం పరువంతా కూడా పంచరయింది, మీ కుటుంబం పరువంతా కూడా పటాపంచలైపోయింది అని ప్రభాస్ చెప్తూ ఉంటాడు. రే ఏం మాట్లాడుతున్నావురా అని సీను ప్రభాస్ షర్టు పట్టుకుని ఇక గట్టిగా అరుస్తుంటారు. రే ఆగరా అని వెంకట్రావు అడ్డుకుంటాడు. వదులు సీను, నీ మాజీ ప్రియురాలు ఆద్య ఉందే, వాళ్ళ నాన్నగారి పేరేంటి అని ప్రభాస్ అడుగుతూ ఉంటాడు. పక్కనే ఉన్న ఫ్రెండ్ కిషోర్ అని చెప్తూ ఉంటాడు. ఆ కిషోరు మీ మామయ్య బట్టలు చింపి కుక్కను కొట్టినట్టు కొట్టాడు. మీ మామయ్య ఈ ఊర్లో వీరుడు సూర్యుడు, మీ మామయ్యకి ఎదురు చె ఎదురు చెప్పే వాళ్ళు ఎవరు లేరని గొప్పలు చెప్పుకుంటూ తిరుగుతుంటావు కదా, ఇప్పుడేమైంది? ఆ కిషోర్ గాడు ఊరందరి ముందు మీ మామయ్యని కొట్టు కుక్కను కొట్టినట్టు కొట్టాడు, ఇప్పుడేమంటావు? మీ ఊరందరి ముందు మీ మామయ్య డాబు దర్పం అన్నీ మట్టిలో కలిసిపోయేలా కొట్టాడు, నీకు అర్థమవుతుందా అని సీను సీనుకి ప్రభాస్ చెప్తూ ఉంటాడు. ఇక సీను షాక్ అయి అలాగే వింటూ ఉండిపోతాడు.